బాలయ్య అఖండ 2 నటనపై మండిపడుతున్నారట jr NTR. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అఖండ 2 నటనపై మరి jr NTR అంతా ఫైర్ అవ్వాల్సిన అవసరం ఏముంది అని అందరూ కూడా షాక్ అయిపోతున్నారు. పేరుకు దూరం ఉన్న బాబాయి కొడుకు మాత్రం ఒకటే అని కూడా చెప్పొచ్చు. ఎటు వెళ్ళినా ఖచ్చితంగా బాబాయిని మాత్రం వదిలిపెట్టాడు jr NTR. Telugu ఇండస్ట్రీలో అడుగు పెట్టినప్పటి నుంచి కూడా బాబాయ్ అంటే తనకి చాలా చాలా అభిమానం jr NTRకి. అదేవిధంగా బాలకృష్ణ కూడా తన ప్రేమను jr NTRపై బయట మాత్రం వ్యక్తం చేయడు, కానీ లోపల అమోఘమైన ప్రేమ ఉంటుంది. అలాంటి వారిద్దరి మధ్య ఇంతలా ఫైర్నెస్ ఉంటుంది అని అసలు ఎవరు కూడా అనుకోని ఉండరు. బాలయ్య గారు షూటింగ్ చేస్తున్న నేపథ్యంలో అఖండ 2 షూటింగ్ చేస్తున్నప్పుడు జరగరానిది ఏదైనా జరిగి ఉంటే ఏంటి పరిస్థితి అని చెప్పి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకొచ్చారు. ఇంత ఏజ్ వచ్చినప్పటికీ కూడా తాను ఇలా షూటింగ్ చేయడం నేనైతే నమ్మలేకపోతున్నారు. అసలు డైరెక్టర్ ఎందుకు ఇలా చేశాడు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట jr NTR. కానీ ఆ సినిమాలో ఉన్న క్లిప్స్ చూస్తే మాత్రం చాలా అమోఘం. బాబాయ్ ఈ ఏజ్ వచ్చినా ఇలా తీస్తున్నాడంటే నేను నమ్మలేకపోతున్నాను అంటూ కూడా మాట్లాడుకొచ్చారట jr NTR. ఎన్ని ఏదైతేనేమి అఖండ 2 సినిమా మంచి సక్సెస్ కావాలి అని నేను కోరుకుంటున్నానంటూ మాట్లాడుకొచ్చారట jr NTR. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.